Hello friends, welcome to Manju vlogs. ఈరోజు మన వీడియోలో కమ్మగా నోరూరించే మ్యాంగో రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ఒక్క మామిడికాయ తీసుకున్నాను దీనికోసం. ఇది మీడియం సైజు మామిడికాయ అండి. ఇది ఈ విధంగా నైస్గా తురిమి పెట్టాను మామిడికాయని. ఇది తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పోపు పెట్టుకుందాం. ఫస్ట్ పల్లీలు వేసి వేయించుకోవాలి. చూడండి, పల్లీలు బాగా వేగిపోవాలండి ఆయిల్లో. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మినప్పప్పు, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా వేగిపోవాలండి ఆయిల్లో. ఇవి ఇవంతా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కొన్ని తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులో ఇంగ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ అయితే బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ ఇందులో వేసుకోవాలి. ఈ మామిడికాయ మొత్తం వేసుకున్న తర్వాత ఇది బాగా ఆయిల్లోనే ఇది మామిడికాయ కూడా మగ్గిపోవాలండి. ఒక్కొక్కరైతే పచ్చి మామిడికాయ అట్లే అన్నంలో వేసి కలుపుతారండి. నేనైతే ఆ విధంగా చేయట్లేదు. ఈ మామిడికాయ ఆయిల్లో బాగా మగ్గిందంటే అన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకనేసి ఈ మామిడికాయని ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. రుచి తగినంత సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ అన్నానికి ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువే అవుతుంది. అప్పుడు అన్నానికి మనం అన్నం అనేది టేస్ట్గా ఉంటుంది. నేను ఫస్టే ఒక గ్లాస్ బియ్యం అన్నం ఉంచి చల్లారి పెట్టానండి. చూడండి, ఇది అన్నం అయితే బాగా చల్లారిపోయింది. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మామిడికాయని ఆయిల్లో వేసి మగ్గించుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెంసేపు గరిటతో బాగా కలుపుకోవచ్చండి. గరిటతో బాగా కలవనప్పుడు మనం చేత్తోనే బాగా కలుపుకోవచ్చు. ఇది కలుపుకొని దీంట్లో సాల్ట్ అవి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాలకంటే కొద్దిగా వేసుకోవచ్చండి. చూశారు కదా మామిడికాయ అన్నం చేసుకోవడం ఎంత సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.